నేనైతే మొదటిసారి మా ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని చేశాను. అసలు వ్రతాన్ని ఎలా చేశాను, ఎవరిని పిలిచాను, అమ్మవారిని ఎలా అలంకరించానో మొత్తం మీకు లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే వీడియో వస్తుంది, ఖచ్చితంగా చూడండి. వరలక్ష్మి వ్రతాన్ని మీలో ఎంతమంది చేశారు అండ్ మీకు ఎంతమంది వాయనాలు ఇచ్చారో కూడా కామెంట్లో చెప్పండి. అమ్మవారికి అలంకరణ అంటే చాలా ఇష్టం, అందుకని అమ్మవారిని రెడీ చేసిన తర్వాత నేను కూడా అమ్మవారిలా అయితే రెడీ అయ్యాను. ఎలా ఉన్నానో కామెంట్లో చెప్పండి. అండ్ టైగర్ కూడా రెడీ అయ్యాడు.
దేవత చరణ అరవింద అర్పణ.
నీ కొడుకు ఎన్నేళ్ళు?
పది నెలలు.
నా మొదటి వాయనాన్ని అయితే అమ్మవారికి సమర్పిస్తున్నాను. ఈరోజు నాకైతే చాలా హ్యాపీగా ఉంది, మొదటిసారి ఇంత బాగా జరిగినందుకు. అమ్మవారి ఆశీర్వాదం తర్వాత మా శ్రీవారి ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. మా ఇంటికి ఒక మహాలక్ష్మి అయితే వచ్చారు. వారెవరో లాంగ్ వీడియోలో చెప్తాను.